హెడ్ మిస్టర్స్ చెప్ప ఇచ్చేస్త సో టుడే ద ఇంట్రాక్షన్ విత్ ఆనరబుల్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు వాజ్ క్వైట్ అప్ అప్లిఫ్టింగ్ ఇట్ వాజ్ హైలీ ఇన్స్పైరింగ్ అండ్ ఇట్స్ ఎ మెమరబుల్ ఫర్ మీ ఆనరబుల్ మినిస్టర్ గారు చాలా క్వశ్చన్స్ అడిగారు ప్రతి అంశాన్ని చాలా గ్రాండ్లర్ లెవెల్లో అడిగారు అంటే బేసిక్గా సార్ కన్సర్న్ ఏంటంటే హౌ టు ఇంప్రూవ్ లెర్నింగ్ అవుట్కమ్స్ దాని మీద రివాల్వ్ అయింది అలాగే మనకి ఇంటర్వెన్షన్స్ అన్ని గవర్నమెంట్ నుంచి వచ్చే ఇంటర్వెన్షన్స్ అన్ని ఎలా అందుతున్నాయి వాటి మీద ఫీడ్బ్యాక్ కూడా అడిగి అడిగి తెలుసుకున్నారు సో లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయడానికి కొన్ని స్ట్రాటజీస్ సార్తో షేర్ చేయడం జరిగింది దాంట్లో ఏంటంటే ఎవ్రీ టీచర్ అండ్ ఎవ్రీ చైల్డ్ అండ్ ఎవ్రీ పేరెంట్స్ షుడ్ అండర్స్టాండ్ వాట్ ఆర్ లెర్నింగ్ అవుట్కమ్స్ అలాగే గ్రేడ్ లెవెల్ లెర్నింగ్ అవుట్కమ్స్ని డిఫైన్ చేసి ఆ లిస్ట్ టీచర్ దగ్గర పిల్లల దగ్గర పేరెంట్ దగ్గర ఉంటే దట్ బికమ్స్ ఈజీ సార్ కూడా అంటే అసెస్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి అనే అంశం ఆ అంశాన్ని గురించి అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాలు అందినటువంటి వస్తువుల గురించి అలాగే పిల్లలు అంటే చదువుతో పాటు ఏమేమి కోరుకుంటున్నారు ఇలాంటి అంశాలు కూడా డిస్కస్ చేశారు సార్ నాకు అంటే మంత్రిగా స్టూడెంట్గా అట్లా కాదు కానీ నాకు ఎలా అనిపించారంటే సారీ బిన్ హోప్ అండ్ బీ కెన్ అఫ్లైట్ టు ది గవర్నమెంట్ స్కూల్ కిడ్స్ ఎంత ప్రేమగా నా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి ఎక్కడ లెర్నింగ్ గ్యాప్ ఉండకూడదు ప్రతి చైల్డ్ గ్రేడ్ లెవెల్ లర్నింగ్ అవుట్కమ్స్ ని అచీవ్ చేయాలి సో అలాగే గవర్నమెంట్ స్కూల్ ఎన్రోల్మెంట్ పెంచాలి ఏ ఆస్పెక్ట్ గవర్నమెంట్ స్కూల్లో ఏ ఇంటర్వెన్షన్ లో ఏ ఇనిషియేటివ్ లో పిల్లలు ఎక్కడ కూడా గ్యాప్ ఫిల్ ఫిల్ అవ్వకూడదు అందరికీ చక్కగా అందుబాటులో ఉండి పిల్లలందరూ కూడా ఫ్యూచర్ రెడీ స్కిల్స్ ని అక్వైర్ చేసి ఒక ట్వంటీ ఫస్ట్ సెంచరీ చైల్డ్ లాగా గ్రూమ్ చేసి వాళ్ళని ఫ్యూచర్ గా చేయాలని చెప్పి చెప్పడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది ఒక మినిస్టర్ గారు